Welcome to latest news. Corporate కాలేజీలపై చర్యలు తీసుకోవాలి. డిఐఈఓపై ఇంటర్ బోర్డుకు DYFI ఫిర్యాదు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వేసవి సెలవుల తరగతులు నిర్వహిస్తున్న కార్పొరేట్ జూనియర్ కాలేజీలపై చర్యలు తీసుకొని డిఐఈఓను తొలగించాలని latest news interview Tirupati demand చేశారు.
రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి కళాశాలల గురించి మాట్లాడడానికి ఈరోజు మన లేటెస్ట్ స్టూడియోకి విచ్చేశారు DYFI రాష్ట్ర కార్యదర్శి తిరుపతి గారు. వారిని అడిగి కళాశాలల యొక్క స్థితిగతులపై మాట్లాడదాం. నమస్తే తిరుపతి గారు.
నమస్తే అండి. ముందుగా LATEST NEWS ప్రేక్షకులకు, అదేవిధంగా యాజమాన్యానికి DYFI Telangana రాష్ట్ర కమిటీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనేకమైనటువంటి మీడియా సంస్థలు ఉన్నప్పటికీ కేవలం సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అవినీతిని వెలికితీసేటువంటి దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి లేటెస్ట్ న్యూస్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డుకు వ్యతిరేకంగా ఏదైతే నిబంధనలను అతిక్రమిస్తూ ఇవాళ హనుమకొండ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రైవేటు జూనియర్ కాలేజీలు అనేటువంటిది ఆ నిబంధనలు పాటించట్లేదు. ఇవాళ మార్చి 28వ తేదీన ఇంటర్మీడియట్ బోర్డు ప్రత్యక్షంగా ఎవరైతే వేసవిలో తరగతులు నిర్వహించినా, ముందస్తు క్లాసులు పెట్టినా, అడ్మిషన్లు తీసుకున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి inter board secretary Shruti Ojha గారు అంటే పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. అయినప్పటికీ ఏంటంటే ఈ ప్రకటన విరుద్ధంగా ఆ ప్రకటనను పట్టించుకోకుండా అసలు ఆ ప్రకటన వల్ల మాకేం కాదనేటువంటి ధీమతోని వాళ్ళ ప్రైవేట్ కాలేజీలు యథేచ్ఛగా క్లాసులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ అయిపోయినటువంటి విద్యార్థులకు సెకండ్ ఇయర్ క్లాసులు, 10th class result రాకముందే విద్యార్థులతో అడ్మిషన్లు నిర్వహించి వారికి క్లాసులు నిర్వహించడం, దాంతోపాటు ఎంసెట్, నీటు, ఐఐటి పేర్లతోని తల్లిదండ్రుల నుంచి వెళ్ళి విపరీతమైనటువంటి ఫీజులు వసూలు చేసి ఇవాళ పబ్బం గడుపుకోవడం కోసమే ప్రైవేటు జూనియర్ కాలేజీలు కనీసం మినిమం వాల్యూస్ పాటించకుండా వ్యవహరించడం జరుగుతుంది. కేవలం డబ్బులు సంపాదించాలి, ధనార్జన ధ్యేయంగా ప్రైవేటు విద్యా సంస్థలు అంటే లాభసాటిగానే నడుస్తున్నాయి తప్పితే నష్టాలు నడుస్తున్నాయని చెప్పి చెప్పుకుంటున్నాం. ఇది పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే ఇవాళ హన్మకొండ నగరంలో కార్పొరేట్ కాలేజీలు వచ్చినాయి. ఆ కార్పొరేట్ కాలేజీలు వాళ్ళ కోట, రాజస్థాన్, ఇతర ఢిల్లీ లాంటి ప్రాంతాల పేరుతో ఏంటంటే అసలు ర్యాంకులు అనేటువంటి ఇక్కడ వచ్చినటువంటి ర్యాంకులు కాదు, కేవలం ఆ వివిధ రాష్ట్రాల్లో వచ్చినటువంటి ర్యాంకులు మా ఇన్స్టిట్యూట్లో కేవలం హన్మకొండ, వరంగల్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లో వచ్చినటువంటి ర్యాంకులు అని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్స్తోనే వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అంటే ఈ ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో తల్లిదండ్రులు కూడా ఏంటంటే మోసపోతున్నారు. ఇవాళ అందులో వచ్చినటువంటి ర్యాంకులు కావచ్చు, పాస్ పర్సెంట్ కావచ్చు, చాలా తక్కువ పర్సెంట్ అయినా కూడా 100% వాళ్ళ ర్యాంకులు వస్తున్నాయి, 100% మాకు రిజల్ట్ సాధిస్తున్నాం అని చెప్పి తప్పుడు ప్రచారంతో విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే కాలేజీలో చేరే ముందు ఒక ఫీజు, చేరిన తర్వాత ఒక ఫీజు. ఇవాళ ఏంటంటే కనీసం ఇవాళ మనం గత 2 సంవత్సరాలు చూస్తే ఏంటంటే ఈ సంవత్సరం 50% ఫీజులు వాళ్ళ ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ప్రైవేట్ కాలేజీలు పెంచుకున్నాయి. అంటే ఈ ఫీజుల నియంత్రణ పట్ల విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా ప్రతి సంవత్సరం కొన్నేళ్ల నుంచి వెళ్ళి పోరాటం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం కేవలం నామాత్రమైనటువంటి చర్యలు తీసుకుని అప్పటికప్పుడు ఉపశమనం కలిగించేటువంటి విధంగా 1-2 కాలేజీల మీద చర్యలు తీసుకొని చేతులు దులుపుకుంటున్నారు తప్పితే దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాలు చూపెట్టట్లేదు. కాబట్టి గతం నుంచే ఒక డిమాండ్ ఉంది, ఏదైతే ప్రైవేటు విద్యా సంస్థలో ఫీజుల నియంత్రణ కోసం ఒక రెగ్యులరైజేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ ఉన్నప్పటికీ ఆ డిమాండ్ గత ప్రభుత్వం అనేటువంటి దాన్ని అమలు చేయకుండా పోయింది. కానీ ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా ఏదైతే ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలలో వసూలు చేస్తున్నటువంటి ఫీజుల పట్ల నియంత్రణ చేయాలి, దానికి రెగ్యులరైజేషన్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో విపరీతమైనటువంటి ఎండలు కొడుతున్నాయి. ఈ ఎండల ప్రభావం అనేటువంటిది చాలా తీవ్రంగా ఉన్నది. కనీసం ఇవాళ 43 డిగ్రీల పర్సెంట్ అంటే అంతకంటే రెట్టింపు స్థాయి ఇవాళ ఎండల తీవ్రత పెరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఏంటంటే అసలు ఎండలో కనీసం ఒక మనిషి బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ సందర్భంలో వాళ్ళ క్లాస్ ప్రైవేట్ కాలేజీలో క్లాస్ రూమ్ల పరిస్థితి కూడా ఏంటంటే చాలా ఇరుకుగా ఉన్నటువంటి క్లాస్ రూమ్లు, అంటే ఇరుకుగా ఉన్నటువంటి క్లాసులలో విద్యార్థులు క్లాసులు నిర్వహించడం, ఉక్కపోత, అదేవిధంగా వడదెబ్బ ఇట్లాంటిది జరిగేటువంటి అంటే ఈ ప్రమాదం బారిన విద్యార్థులు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కనీసం విద్యార్థుల యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు ఎందుకు ఆలోచించట్లేదు? కేవలం మీకు డబ్బులు రావాలనేటువంటి ఉద్దేశంతో ఆలోచిస్తున్నారు తప్పితే విద్యార్థులకు ఆరోగ్యాన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఏంటంటే ఇంటర్ బోర్డు ఖచ్చితంగా స్పష్టంగా చెప్పింది. ఏం చెప్పిందంటే మార్చి 31 నుంచి మే 31 వరకు ఎలాంటి క్లాసులు నిర్వహించద్దని చెప్పి చెప్పింది. అంటే మేము ఒకటే అడుగుతున్నాం, ఇవాళ ఎంసెట్ నీట్ క్లాసులు అనేటువంటి రెగ్యులర్గా క్లాసులు నిర్వహించే దాంట్లో మీరు చెప్తూ అదే సబ్జెక్ట్లో చెప్తున్నారు. కానీ చెప్తున్నటువంటి క్రమంలో మళ్ళీ మీరు అడిషనల్గా తరగతులు నిర్వహించాల్సినటువంటి అవసరం ఏమున్నది? మీరు అడిషనల్గా క్లాసులు పెట్టి విద్యార్థులను ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మార్నింగ్ 8 గంటలకు స్టార్ట్ అయితే క్లాసు సాయంత్రం 5 గంటల వరకు పెడతారు. కనీసం విద్యార్థులను ర్యాంకులు తీసుకొచ్చేటువంటి యంత్రాలుగా తయారు చేస్తున్నారు తప్ప వాళ్ళకు మానసికమైనటువంటి ఒక ఉపశమనం కలిగించేటువంటి అంటే మానసికమైనటువంటి వాళ్ళను అంటే మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు తప్పితే వాళ్ళకు మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. ఇవాళ చాలా మంది సైంటిస్టులు కానీ శాస్త్రవేత్తలు కానీ చెప్తున్నది ఏంది, విద్యార్థులకు ఏంటంటే కనీసం వాళ్ళకి రిలీఫ్ ఇనిషియల్. ఇవాళ ఇంతకాలం చదువుతున్నటువంటి క్రమంలో ఒక విద్యార్థికి నెలన 2 నెలల కొంత ఉపశమనం కలగాలి, వాళ్ళకు కూడా మానసికమైనటువంటి ప్రశాంతత కావాలని చెప్పి అటు వైద్యులు చెప్తున్నారు, ఇటు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు, ఈ అంటే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రైవేట్ కాలేజీలు మాకు అందిందే అందినంత దోసుకోవడం అనేటువంటి విధంగా వివరిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దాని మీద దృష్టి సారించాలని చెప్పి కోరుతున్నాం. ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మార్పు కావాలని, మార్పు రావాలని చెప్పి కోరుకున్నారు. అదే క్రమంలో మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వం మారింది తప్పితే ప్రభుత్వ అధికారుల విధానం మారట్లేదు. ప్రభుత్వ అధికారుల విధానం మారట్లే. ఎందుకంటున్నాం అంటే ఇవాళ అనేక సార్లు హనుమకొండ నగరంలో కానీ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రైవేటు కార్పొరేట్ సంస్థలు ఏవైతున్నాయో నిబంధనలకు విరుద్ధంగా ఇంటర్ బోర్డు నిబంధనలను అతిక్రమిస్తూ నడుస్తున్నటువంటి ప్రైవేటు కాలేజీలు ఏవైతున్నాయో ఆ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వినతులు అందజేసినప్పటికీ వాళ్ళకి విజ్ఞాపనలు చేసినప్పటికీ కనీసం ఏ ఒక్క కాలేజీ మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. కనీసం ఒక్కరికి కూడా నోటీస్ ఇచ్చినటువంటి దాఖలా లేదు. అంటే ఒకటే ధీమా ఉంది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంటే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, కాలేజీకి మెజార్టీకి సంబంధించినటువంటి నడిపించేటువంటి వాళ్ళు అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు, పైన ఉన్నోళ్ళే మా వాళ్ళు, కింద మేము ఆడిందే ఆట పాడిందే పాట అనే విధంగా ఆ ధీమతో నివరిస్తూ కొంతమంది కాలేజీ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళతోని మద్దతు తీసుకొని వాళ్ళకి సపోర్ట్గా నిలబడి ఇవాళ వీళ్ళు ఏం చేసినా, మేము దందా చేసినా, ఇంకో అంటే ఫీజులు వసూలు చేసినా, విద్యార్థులను దోసుకున్నా, మీరు మాకు అండదండలు ఇవ్వండి, మేము రెచ్చిపోతాం, మేము ఇష్టానుసారంగా వివరిస్తామని చెప్పి ఆ రకంగా ప్రైవేట్ స్కూల్లో యాజమాన్యం మేనేజ్మెంట్ అంటే ప్రైవేట్ స్కూల్కి సంబంధించిన అంటే కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు కూడా అట్లా రెచ్చిపోతున్నారు. అంటే పైన ఉన్న వాళ్ళు మా వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు మా వాళ్ళు కాబట్టి నడిపించేటోళ్ళు మేమే కాబట్టి మమ్మల్ని ఎవరు ఏం చేయరు అనేటువంటి ధీమతో వాళ్ళు ధైర్యంగా ఉన్నారు. కాబట్టి అట్లాంటి ధైర్యం ఇచ్చేటువంటి నాయకులకు కానీ ప్రభుత్వానికి కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, విద్యార్థులకు సేవ చేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి, విద్యార్థులకు న్యాయం చేసేటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, విద్యార్థులకు సక్రమంగా విద్యను అందించేటువంటి వాళ్ళకి న్యాయం అంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి తప్పితే విద్యా వ్యాపారస్తులకు మీరు సపోర్ట్ చేయకండి, విద్యను దోసుకున్నటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయకండి, విద్యార్థుల తల్లిదండ్రులను దోసుకున్నటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకండి అని చెప్పి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లాంటి విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి ఎవరైతే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు అండదండలు ఇవ్వకండి. దయచేసి వాళ్ళు విద్యార్థులను దోసుకునేటువంటి వాళ్ళగా తయారవుతున్నారు. వాళ్ళకు ఇవాళ వాళ్ళకు భయపడే అంటారు, వాళ్ళు భయపడేటువంటి విధంగా మీరు ఉండాలి. ప్రభుత్వం కూడా అట్లాంటి చర్యలు తీసుకునేటువంటి విధంగా సిద్ధం కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటే, ఇవాళ హన్మకొండ నగరంలో ఒక కాలేజీ పేరుతో గుర్తింపు తీసుకుంటే ఒకే బ్రాంచ్తో 4 బ్రాంచ్లు నిర్వహిస్తున్నారు. ఇవాళ ఒకటే బ్రాంచ్తో 4 బ్రాంచ్లు నిర్వహిస్తున్నాం. ఇవాళ మనం చెప్తున్నటువంటి కాలేజ్ బాలసముద్రంలో అటు పక్కన ఆర్ఐ ఆఫీస్ ఉంటుంది, ఇటు పక్కన కలెక్టర్ గారి ఆఫీస్ ఉంటుంది. ఇవాళ నడిపి సెంటర్గా మాత్రం రిజోనెన్స్ అనేటువంటి ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ 3 బ్రాంచ్లతో రికగ్నేషన్ తీసుకొని 12 బ్రాంచ్లు నడిపిస్తున్నారు. అంటే 12 బ్రాంచ్లతో నడిపిస్తున్నారు. వాళ్ళకు హాస్టల్ అవకాశం లేదు, వాళ్ళకి హాస్టల్కు అనుమతులు లేవు, అదేవిధంగా అదనంగా ఇన్స్టిట్యూషన్ అంటే అదనంగా బ్రాంచ్లు పెట్టుకోవడానికి అవకాశం లేదు. అంటే ప్రభుత్వ కలెక్టర్ గారు కానీ అదేవిధంగా డిఐఓ గారు కానీ ఇంత యథేచ్ఛగా బాహటంగానే బహిరంగంగానే ఇంత యథేచ్ఛగా వాళ్ళ నిబంధనలు అతిక్రమిస్తూ క్లాసులు నిర్వహిస్తుంటే అసలు కనీసం ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి మేము అడుగుతున్నాం. అంటే ఈ దీని మీద అనేక సార్లు ఫిర్యాదు చేస్తే డిఐఓ గారికి నోటీసులు అంతే, డిఐఓ గారు నోటీసులు అంతే, అదే డిఐఓ గారు మాత్రం ప్రైవేట్ కాలేజీకి మాత్రం నోటీసులు. అంటే ఎందుకు మీరు వాళ్ళ మీద అంటే మీరు ఎందుకు వాళ్ళ మీద ప్రేమను ప్రదర్శిస్తున్నారు? ఎందుకు మీరు ప్రైవేట్ కాలేజీను ప్రోత్సహిస్తున్నారు? ప్రైవేట్ కాలేజీని ప్రోత్సహించడం అంటే ప్రభుత్వ వ్యవస్థను నాశనం చేయడమే. ప్రైవేట్ కాలేజీని ప్రోత్సహిస్తున్నాం అంటే ప్రభుత్వ విద్యా సంస్థలను మూసివేయడానికి రంగం సిద్ధం చేయడం. అంటే ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడితేనే, ప్రభుత్వ విద్యా వ్యవస్థ సెట్ అయితేనే ఇవాళ రాష్ట్రంలో నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్య అనేటువంటి అందుబాటులోకి వస్తుంది. కానీ ఇట్లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహించడం వల్ల ఎవరు చదువుకోగలుగుతారు? అంటే ఎవరు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు పిల్లలు మాత్రమే చదువుకోగలుగుతారు. నిరుపేద పిల్లలు చదువుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము ప్రభుత్వం కానీ అధికారులకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ప్రభుత్వ విద్యా సంస్థలను ఎంకరేజ్ చేయండి, ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రోత్సహించండి. ఆ ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తే నిరుపేద విద్యార్థులకు విద్య అనేటువంటి అందుబాటులోకి వస్తుంది, నిరుపేదలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తే ఏముంటుంది? కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తే చిన్న చిన్న కాలేజీలు కానీ చిన్న చిన్న ఏదైతే ఉపాధి కోసం పెట్టుకున్నటువంటి ఇన్స్టిట్యూట్స్ ఏదైతున్నాయో అవన్నీ కూడా పూర్తిగా కొలాప్స్ అవుతాయి, అవన్నీ కూడా పూర్తిగా మూసివేయబడతాయి. కేవలం కార్పొరేట్ దందా అయింది, వాళ్ళు ఏం చేసినా నడుతుంది, ఏం చెప్పినా నడుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి మేము ఒకటే అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల మీద మీరు ఉక్కుపాదం మోపాలి, అందులో వసూలు చేస్తున్నటువంటి ఫీజుల మీద మీరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇంటర్ బోర్డు ఏమని ప్రకటన చేసింది, ఏంటంటే మార్చి 20వ తారీఖు ప్రకటన చేసింది, ముందస్తు అడ్మిషన్లు తీసుకుంటే చర్యలు తీసుకుంటాం అనేది, ముందస్తు అంటే వేసవిలో తరగతులు నిర్వహిస్తే యాక్షన్ తీసుకుంటాం అనేది. మీరు ఇప్పటివరకు ఎక్కడ ఏ కాలేజీ యాక్షన్, ఏ కాలేజీ మీద యాక్షన్ తీసుకున్నారు, ఏ స్కూల్ అంటే ఏ కాలేజీ మీద మీరు చర్యలు తీసుకున్నారు? కనీసం కేవలం పేపర్ల మీద ప్రకటనలు కాదు, మీడియాలలో ప్రకటనలు కాదు, ప్రత్యక్షంగా రాండి, క్లాసులు నిర్వహిస్తున్నటువంటి కాలేజీ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి నోటీసులు ఇవ్వండి. అవసరం అనుకుంటే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వివరిస్తూ క్లాసులు నిర్వహిస్తూ అడ్మిషన్లు చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ కాలేజ్ ఏదైతుందో దాని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు దాని మీద క్రిమినల్ కేసు నమోదు చేస్తేనే వాళ్ళ ఫ్యూచర్ ఇట్లాంటి పని చేయడు. కాబట్టి వాళ్ళకు భయం అనేటువంటి పూర్తిగా తెలియపోయింది. ఇవాళ ప్రైవేట్ కాలేజీలకు ఇవాళ మేము ఆడిందే ఆట, పాడిందే పాట, మేము చేసిందే దందా అనేటువంటి విధంగా వివరిస్తున్నారు. కాబట్టి అట్లాంటి కాలేజీలు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం అనేటువంటి సీరియస్గా పనిచేయాలి, ప్రభుత్వం కూడా సీరియస్గా పనిచేయాలి. సీరియస్గా పనిచేస్తేనే ఇవాళ కాలేజీలు వాళ్ళు వసూలు చేసేటువంటి ఫీజుల మీద కట్టడి చేయగలుగుతారు, వాళ్ళు వ్యవహరించేటువంటి విధానం మీద కట్టడి కాగలుగుతారు. కాబట్టి ఏంటంటే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కాలేజీలు కూడా కాస్త అదుపులోకి పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చెప్పండి, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కళాశాలలపై మీరు నియమ నిబంధనలు పాటిస్తలేరు అంటున్నారు కదా, వాటిపైన సంబంధిత అధికారులు ఫిర్యాదు చేశారా మీరు?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ హనుమకొండ నగరంలో కానీ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కాలేజీల మీద ఇప్పటికీ 5 సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఏఓ గారికి 4 సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న 12వ తారీఖు ఎవరైతే ఇంటర్ బోర్డు సెక్రటరీ ఉన్నారో వారికి ఆన్లైన్లో మెయిల్ ద్వారా వినతి పత్రం అందజేయడం జరిగింది. అంటే అదేవిధంగా కలెక్టర్ ద్వారా వినతి పత్రం అందజేయడం. అంటే ఇవాళ ప్రశ్నించేటువంటి వాళ్ళు ఎవరైతే సమాజంలో అన్యాయం జరుగుతుందన్నటువంటి విషయం కోసం తెలియజేయడానికి వెళ్తే కనీసం ఈ విషయం మీద స్పందించకుండా, కనీసం ప్రైవేట్ కాలేజీలకు నోటీసులు ఇవ్వకుండా, వాళ్ళ మీద యాక్షన్ చేయకుండా కాలయాపన చేయడం, దాంతోపాటు వాళ్ళు చేసేటువంటి దందాలకు పరోక్షంగానూ వీళ్ళు మద్దతు ఇస్తున్నట్టునే మాకు అవపడుతున్నాయి. ఎందుకు మీరు ఇన్నిసార్లు అంటే ఒక సంఘాలుగా, సోషల్ ఆర్గనైజేషన్గా, విద్యార్థి యువజన సంఘాలుగా ఇంత వ్యవహారం జరుగుతున్నప్పటికీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నప్పటికీ వీళ్ళు మాత్రం ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి మాకు కొన్ని మాత్రం అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.